చంద్రబాబు నాయుడు తన ప్రత్యర్థులను, పార్టీలో ఉన్న ప్రత్యర్థులనైనా లేకపోతే రాజకీయాల్లో ఉన్న ఇతర పార్టీలలోని ప్రత్యర్థులైనా తనకు నచ్చని వారిని ఏ విధంగా నొక్కేయాలో బాగా తెలుసు. అలాగే తన మాట వినని, తన పార్టీలోనే ఉంటూ తన మాట వినని అప్పుడప్పుడు తల ఎగరేసే నాయకులను ఏ విధంగా సమయం చూసి నొక్కేయాలో బాగా తెలుసు. అంటే ఇది శుక్రనీతి వక్రనీతి అని ఏదైనా పిలవచ్చు, కానీ ఆయన వ్యవహరిస్తున్న తీరు వల్ల ఎవరూ ఆయనను అభిమానించేవారు లేకుండా పార్టీలో అయిపోతుంది. చంద్రబాబు నాయుడు తాజాగా మాజీ ఇరిగేషన్ మంత్రి ఉమా మహేశ్వరరావు మీద, అలాగే సీనియర్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి మీద తన రాజకీయాన్ని ప్రయోగిస్తున్నట్లుగా ఉన్నది. బుచ్చయ్యకు చంద్రబాబు మార్క్ షాక్ తగిలినట్లు చెప్తున్నారు. చంద్రబాబు మార్క్ పాలిటిక్స్ గతంలో ఎవరినైనా తొక్కాలి అంటే కుల మీడియాను వాడుకునేవాడు, ఇప్పుడు దత్తపుత్రుడిని వాడుకుంటున్నాడు. పచ్చ మీడియాలో విపరీతమైన దుష్ప్రచారం చేయించేవాడు. చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు మీద, లక్ష్మీపార్వతి మీద ఇలాగే దుష్ప్రచారం చేసి చివరికి ఆయనను పదవీ భ్రష్టుని చేయగలిగారు. ఇప్పుడు దత్తపుత్రుని చిన్న చిన్న కార్యకలాపాలకు కూడా దత్తపుత్రుని వాడుకుంటున్నాడు. సామాజిక సమీకరణలో బాబు పవన్ వాళ్ళు చేస్తున్న ఎత్తుగడలు సెల్ఫ్ గోల్గా మారుతాయని, వాళ్ళ నెత్తి మీదకే నీళ్ళు వస్తాయి, నెత్తి మీదకే నీళ్ళు వస్తాయని, వాళ్ళు కూర్చున్న కుర్చీల కిందకే నీళ్లు వస్తాయని కూడా పరిశీలకులు భావిస్తున్నారు. ఊహించిందే జరుగుతోంది. పొత్తు పేరుతో టీడీపీ సీనియర్లకు చంద్రబాబు చెక్ పెడుతున్నారు. టీడీపీ వ్యవస్థాపక సభ్యుడు, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఈ ఎమ్మెల్యే సీటు లేదు, రాజమండ్రి రూరల్ సీటు లేదు అని చెప్తున్నాడు. రాజమండ్రి రూరల్ స్థానం నుంచి జనసేన అభ్యర్థి పోటీ చేస్తారని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అంటే ఆయన ద్వారా ఈ ప్రకటింపు చేయించుంటాడు. రాజమండ్రిలో పార్టీ నేతలతో సమావేశమైన పవన్ జిల్లా అధ్యక్షుడు కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్ నుంచి బరిలోకి నిలుస్తారని క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే తూర్పుగోదావరిలో రాజానగరం, రాజోలు స్థానాల నుంచి జనసేన పోటీ చేస్తుందని పవన్ ప్రకటించి ఉన్నారు. అంటే ఇప్పుడు రాజమండ్రి రూరల్లో ప్రకటించడం ద్వారా జనసేన వారికి ఆత్మగౌరవం, కాపులకు ఆత్మగౌరవం పెంచినట్లు నటింపజేస్తూ తన ప్రత్యర్థిగా పార్టీలో తయారవుతూ లోకేష్ ఎదుగుదలను కూడా వ్యతిరేకిస్తున్న, పార్టీలో జోక్యాన్ని వ్యతిరేకిస్తున్న బుచ్చయ్య చౌదరిని చంద్రబాబు వెన్నుపోటు పొడిచాడని చెప్పవచ్చు. ఇప్పుడు జిల్లా సమీక్షలో రాజమండ్రి రూరల్ సైతం తన పార్టీ అభ్యర్థి పోటీ చేస్తారని క్లారిటీ ఇచ్చారు. ఇక్కడ నుంచి టీడీపీ సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సిట్టింగ్లకు తిరిగి సీట్లు కొనసాగిస్తామని చంద్రబాబు ప్రకటించిన అంశాన్ని బుచ్చయ్య చౌదరి తాజాగా గుర్తు చేశారు. అయినా ఆయనకు సీటు ఇస్తారో లేదో సందేహమే. సిట్టింగ్ సీట్లు జనసేనకు ఇచ్చేదే లేదని స్పష్టం చేశారు. దుర్గేష్ ఏం ఆలోచిస్తారో తనకు అవసరం లేదని కుండ బద్దలు కొట్టారు బుచ్చయ్య చౌదరి గారు. అయితే బీఫామ్ ఇచ్చేది చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని గుర్తించాలి. అసలు టీడీపీ వాళ్ళు త్యాగాలు చేయటం ఏంటి, జనసేన కూడా త్యాగాలు చేయాలని రివర్స్ గేర్లో మాట్లాడుతున్నారు. తనకు సీటు ఇస్తారని కందుల దుర్గేష్ ప్రయత్నం చేసుకోవచ్చునని, తాను పోటీ చేయటం ఖాయమని బుచ్చయ్య చౌదరి ప్రకటించారు. గెలిచానని రాజానగరం సీటు జనసేనకు ఇచ్చారంటే రాజమండ్రి రూరల్ ఇవ్వరనేది అర్థం చేసుకోవాలని దుర్గేష్కు సూచించారు. రాజానగర్ నుంచి దుర్గేష్ పోటీ చేయవచ్చని పరోక్షంగా చెప్పుకొచ్చారు. కానీ రాజమండ్రి నుంచి రాజమండ్రి రూరల్కి వెళ్ళినా బుచ్చయ్య చౌదరి గారు గెలుపొందారు గత ఎన్నికలు. కానీ పవన్ కళ్యాణ్ రాజమండ్రి రూరల్ సీటు కూడా తమకు పార్టీ పోటీ చేస్తుందని తేల్చేశారు. దీంతో అసలు కుస్తీ మొదలైంది. చంద్రబాబు ఏనాడు బుచ్చయ్య లాంటి సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వలేదు. చంద్రబాబు వెన్నుపోటు ఎపిసోడ్తో అధికారంలోకి వచ్చిన సమయంలో ఎన్టీఆర్ మద్దతుదారుగా బుచ్చయ్య చౌదరి వ్యవహరించారు. మాగంటి మురళీమోహన్ లాంటి వారిని రాజమండ్రి ఎంపీగా బరిలో దింపిన చంద్రబాబు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన 2014లో బుచ్చయ్య చౌదరికి మంత్రి పదవి ఇవ్వలేదు. సీటు లేకుండా ఎమ్మెల్సీ ఇస్తామనే హామీకి మాత్రం సిద్ధమవుతున్నారు. ఏపీలో ఎమ్మెల్సీ సీట్లు తిరిగి దక్కాలంటే 2026లో మాత్రమే సాధ్యము. అది కూడా చంద్రబాబు నాయుడు పార్టీకి తగినన్ని సీట్లు వస్తేనే అది సాధ్యమవుతుంది. అది కూడా ప్రస్తుత ఎన్నికల్లో దక్కే అసెంబ్లీ సీట్లతో ముడిపడి ఉంటుంది. ఇప్పటికే పలువురు సీట్లు లేని నేతలకు ఎమ్మెల్సీ హామీ ఉంది. మరి బుచ్చయ్య చౌదరి నిర్ణయం ఏంటనేది ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్. ఇదే సమయంలో రాజానగరంలో అభ్యర్థి విషయంలోనూ పవన్ కొత్త ట్విస్ట్ ఇచ్చారని చెప్తున్నారు. రాజానగరంలో జనసేన పోటీ చేస్తుందని చెబుతూనే అభ్యర్థి విషయంలో మాత్రం సస్పెన్స్ పెంచారని సమాచారం. ఇటు జగన్ పూర్తిగా సామాజిక సమీకరణ ప్రాధాన్యత ఇస్తూ సీట్లు ఖరారు చేస్తున్నారు. రాజమండ్రి రూరల్ నుంచి శెట్టిబలిజ వర్గానికి చెందిన మంత్రి వేణుకు సీటు కేటాయించారు. పొత్తులో భాగంగా చంద్రబాబు, పవన్ ఆ జిల్లాలో కాపు, కమ్మ వర్గాలకే ప్రాధాన్యత ఇస్తున్నారు. దీంతో సామాజిక సమీకరణలు వైసీపీకి అనుకూలంగా మారటం ఖాయంగా కనిపిస్తోంది. సీనియర్లకే టీడీపీ సీట్లు దక్కపోవడంతో ఓటు బదిలీ ఏ మేరకు జరుగుతుందోననే అనుమానం రోజురోజుకి పెరిగిపోతుంది. పొత్తుతో ఎక్కడైతే ఆధిపత్యం దొరుకుతుందని చంద్రబాబు, పవన్ భావించారో అక్కడే ఇప్పుడు ఇద్దరు సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు. అసలు ఆట ఇప్పుడు మొదలైంది. అంటే ఓటు ట్రాన్స్ఫర్ అనేది పెద్ద సమస్యగా మారుతుందని పరిశీలకులు మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. ఈ సీట్లు సర్దుబాటు, పార్టీలో తిరుగుబాట్లు ఇవి పెద్ద తలనొప్పిగా మారే అవకాశం ఉంది.